స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి Amrutha story book.
ఎంతమందికి గుర్తుంది మన చిన్ననాటి పాఠం తెలివి తక్కువ సీతయ్య? చదువుకున్న రోజుల్ని గుర్తు చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మరి మీలో ఎవరెవరు ఈ పాఠం గుర్తుపెట్టుకున్నారో కింద కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా మన కథలోకి వెళ్దామా?
ఈరోజు మన బంధువుల దగ్గర ఫంక్షన్ ఉంది కదా, కానీ వాళ్ళ ఇంటికి ఎలా వెళ్ళాలో నాకు తెలియదు. నువ్వు ఎలా వెళ్ళాలో కొంచెం చెప్తావా?
ఆ దారి కష్టమేమీ కాదు. మీరు కేవలం ముక్కుసూటిగా వెళ్తే చాలు, వాళ్ళింటికి చేరుకుంటారు. నిదానంగా వెళ్తే నేను వాళ్ళని బయట ఉండమని చెప్తాను.
ఓహో, అంతేనా? ముక్కుసూటిగా వెళ్తే చాలు. అయితే నేను ఇప్పుడే బయలుదేరి వెళ్తాను.
సరే, జాగ్రత్తగా వెళ్ళండి.
ఇలా సీతయ్య బయలుదేరతాడు. వెళ్తూ ఉండగా దారిలో ఒక చెట్టు కనిపించింది. తన భార్య ముక్కుసూటిగా వెళ్ళమంది కదా అని ఆ చెట్టు ఎక్కుతాడు. కానీ దిగడం రాక ఎవరు ఆ దారిలో వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో రామయ్య ఎడ్ల బండిపై కనిపించాడు.
అయ్యా అయ్యా, ఇటు చూడండి. నేను చెట్టు ఎక్కేశాను, కానీ దిగడం రావటం లేదు.
చెట్టు దిగడం రానప్పుడు ఎందుకెక్కావ్?
నా భార్య నా ముక్కి సూటిగా వెళ్తే బంధువుల ఇంటికి వెళ్తావు అని చెప్పి చెప్పింది. మధ్యలో ఈ చెట్టు అడ్డు వచ్చింది, అందుకని ఎక్కేశాను. ఇప్పుడు దిగడం రావడం లేదు.
అయ్యో, ముక్కుసూటిగా వెళ్ళమంటే నేరుగా వెళ్ళమని, అంతేగాని చెట్టు ఎక్కమని కాదు. ఉండు, నేను సాయం చేస్తాను.
రామయ్య ఎడ్ల బండిపై నిలబడి చెట్టు మీద ఉన్న సీతయ్యకు సాయం చెయ్యబోయాడు. సీతయ్య దిగుతూ హే హే అని అరిచాడు. అంతే, ఎడ్లు అక్కడి నుండి కదలడంతో ఇద్దరు కింద పడి రామయ్యకు గాయమయ్యింది. అప్పుడు
అయ్యో, నేను బాగానే ఉన్నాను, కానీ నీకు బాగా దెబ్బ తగిలినట్టు ఉంది. నేను ఏమైనా చేయగలనా? ఖచ్చితంగా చేస్తాను.
నాకు నడుం బాగా పట్టేసింది. బండిలో ఉన్న గిన్నె తీసుకుని దగ్గర్లో ఉన్న కిరాణా దుకాణం నుండి కొంచెం నూనె తీసుకునిరా. దాన్ని రాసుకుంటే నాకు కొంచెం ఉపశమనం కలుగుతుంది.
ఇలా చెప్పి సీతయ్య నూనె దుకాణం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ
అన్నా, నాకు ఈ గిన్నెలో నూనె పోసి ఇవ్వండి. ఇదిగో, గిన్నె బాగా నిండిపోయింది. కొంచెం జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు.
సీతయ్య మనసులో, అందరూ నన్ను తెలివి తక్కువవాడు అంటారు, నేను నా తెలివిని నిరూపించుకోవాలి అనుకున్నాడు.
నేను ఏమీ తెలివి తక్కువవాడిని కాదు. నాకు కొంచెం కొసరు కూడా ఇవ్వండి.
కానీ నీ దగ్గర ఉన్న గిన్నె నిండిపోయింది కదా, ఇంకా ఈ కొసరు ఎక్కడ పోయెను? ఈ గిన్నెలో ఇంకా చాలా చోటు ఉంది.
ఇలా చెప్పి గిన్నెను తిరగేసి ఆ మట్టులో నూనెను పొయ్యమని అడిగాడు. సీతయ్య అమాయకత్వం అర్థం చేసుకుని కిరాణా దుకాణం వాడు నూనె పోస్తాడు. అది తీసుకుని రామయ్య దగ్గరికి బయలుదేరాడు. అక్కడకు వెళ్ళాక,
ఏంటి సీతయ్య, నేను నూనె తీసుకుని రమ్మంటే గిన్నెలో కాకుండా మట్టులో తీసుకుని వచ్చావు?
అయ్యో, ఇది కొసరు మాత్రమే. అసలు నూనె ఇంకా గిన్నెలోనే ఉంది.
ఇలా చెప్పి మళ్ళీ గిన్నెను తిరగేశాడు. ఆ కొంచెం నూనె కూడా ఒలిగిపోతుంది. అప్పుడు రామయ్య,
అయ్యో సీతయ్య, మరీ ఇంత అమాయకంగా ఉంటే నీకు చాలా కష్టం. ఎప్పుడూ చాలా జాగ్రత్తగా, తెలివిగా, సమయస్ఫూర్తితో ఆలోచించాలి. లేకపోతే సమస్యల్లో పడతావు. నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, నేను నెమ్మదిగా వెళ్ళిపోతాలే.
ఇలా చెప్పి సీతయ్యను అక్కడ నుండి పంపించాడు. సీతయ్యకు దారిలో ఇస్త్రీ బండి అతను కనిపించాడు. అతనితో ఇలా అంటాడు.
అన్నా, సమయస్ఫూర్తి అంటే ఏమిటో నాకు కొంచెం అర్థమయ్యేలా చెప్తావా?
ఇస్త్రీ బండివాడు కొంచెం ఆలోచించి తన బల్ల మీద చెయ్యి పెట్టి,
నువ్వు గట్టిగా నా చేతిపైన బలంగా గుద్దు.
సీతయ్య మనసులో సమయస్ఫూర్తి గురించి చెప్పమంటే కొట్టమంటాడేంటి, అలా చెయ్యకపోతే చెప్పడేమో ఇలా అనుకుని గట్టిగా గుద్దుతాడు. అతను చెయ్య తీయడంతో ఆ దెబ్బ సీతయ్యకు తగులుతుంది.
నీకు చెప్పడం ఇష్టం లేకపోతే ముందే చెప్పవచ్చు కదా, ఇలా కొట్టాలా? అయ్యో, అలా కాదయ్యా. సమయస్ఫూర్తి అంటే ఇదే. మనం సమస్యల్లో ఉన్నప్పుడు బాగా తెలివిగా ఆలోచించి దాని నుండి తప్పించుకోవడమే సమయస్ఫూర్తి. ఓస్, అంతేనా? అర్థమయ్యేలా చెప్పినందుకు కృతజ్ఞతలు.
ఇలా చెప్పి మొత్తానికి వాళ్ళ బంధువుల ఇంటికి చేరుకుంటాడు. అక్కడ సీతయ్య కోసం చూస్తున్న బామ్మర్దితో ఇలా అంటాడు.
నీకు సమయస్ఫూర్తి అంటే ఏంటో చూపిస్తాను. నీకు నా తెలివితేటలు తెలుస్తాయి.
ఇప్పుడు ఎందుకులే బావా, ముందు మీరు లోపలికి రండి.
లేదు, నేను ఇప్పుడే చూపిస్తాను.
ఇలా చెప్పి బల్ల కోసం చూస్తాడు. అక్కడ ఏమీ లేకపోయేసరికి తన ముఖం మీద చెయ్య పెట్టుకుని,
నువ్వు నా చేతిని గట్టిగా కొట్టు.
చెప్పినట్లు చెయ్యకపోతే సీతయ్యకి కోపం వస్తుందని అలాగే చేస్తాడు. సీతయ్య చెయ్య తీయడంతో అది కాస్త ముఖానికి తగిలి ముక్కు ఎర్రగా మారిపోతుంది.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో.